సింగరేణి సంస్థ సాధించిన వాస్తవ లాభాల్లో నుంచి 33% లాభాల వాటా చెల్లించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సింగరేణిలో 2023-24 ఆర్థిక సంవత్సరానికి గాను సింగరేణి సంస్థ ఆర్జించిన 2,388.5 కోట్ల రూపాయల లాభాల్లో కార్మికులకు వాటాగా 33% అంటే 788.20 కోట్లు చెల్లించడానికి నిర్ణయం జరిగింది. మిగిలిన 67% యాజమాన్య వాటా నుంచి కాంట్రాక్టు కార్మికులకు ఒక్కొక్కరికి 5,000 రూపాయలు చెల్లించేటట్లుగా, వరద బాధితుల సహాయార్థం కార్మికుల జీతాల నుంచి కోత లేకుండా 10.25 కోట్ల రూపాయలు కూడా యాజమాన్యం వాటా నుంచి చెల్లించేటట్లుగా గుర్తింపు ప్రాతినిధ్య సంఘాల నాయకులు యాజమాన్యాన్ని, ప్రభుత్వాన్ని ఒప్పించారు. కాగా 10% సాధించింది మొదలు ఇప్పుడు 33% వరకు కూడా కార్మికుల పక్షాన పోరాడింది ఏఐటియుసి అని, గుర్తింపు సంఘంగా ఏఐటియుసి యూనియన్ కృషిని కార్మిక సోదరులు గమనించగలరని ఏఐటియుసి నాయకత్వం కోరింది. ఈ లాభాల వాటా మొత్తం దసరా పండుగ ముందు కార్మికులకు చెల్లించనున్నట్లు ఏఐటియుసి నాయకులు తెలిపారు.